నమస్తే friends, welcome back to Blossom channel. ఈరోజు మటన్ బిర్యానీ అండి. ఎంత చక్కగా వచ్చిందో, చాలా బాగా వచ్చిందండి. మటన్ బిర్యానీ అంటే పిల్లలు బాగా తింటారండి. పిల్లలు ఏం పెద్దవాళ్ళైనా కూడా బాగా తింటారు. ఈ రోజుల్లో నాన్ వెజ్ అంటే కొంచెము ఎక్కువగా ఇష్టపడతారండి పిల్లలు. అది ఉంటే చాలు పలకకుండా తినేస్తారండి. వెజ్ చేస్తే చాలా కష్టం అండి వాళ్ళ దగ్గర తినిపించడం కూడా. మటన్ తీసుకొచ్చి బాగా వాష్ చేసుకుని ఇలా పెట్టుకోవాలండి. పెట్టుకుని జింజర్ గార్లిక్ పేస్టు అవన్నీ వేసి దీనిలో కలుపుకోవాలి. జింజర్ గార్లిక్, సోంపు, చెక్క, లవంగము, ఏలకులు, పచ్చిమిరపకాయలు, ఉప్పు, పెరుగండి. ఇవన్నీ వేసుకోవాలి. జింజర్ గార్లిక్ పేస్టు అలా వేసి కలిపేస్తాము. ఈ పచ్చిమిర్చి, సోంపు ఇవన్నీ మిక్సీకి వేసుకుంటామండి. చెక్క, లవంగము అవన్నీ వేసి మిక్సీకి వేసి పేస్ట్ చేసుకుని దాంట్లో వేసి కలుపుకుంటే చాలా బాగా వస్తుందండి. పచ్చిమిరపకాయలు ఎందుకు ఎక్కువ వేసామంటే కారము వేయలేదండి, మిరప్పొడి వేయలేదు, ఓన్లీ పచ్చిమిరపకాయలు, పెరుగు అన్నీ వేసి ఇలా మ్యాగ్నేట్ చేసి పెట్టుకోవాలండి. ఒక హాఫ్ అన్ అవరు 1 అవరు ఇలా ఉంచితే బాగా ముక్కకి పడుతుందండి. కలిపి ఇలా పక్కన పెట్టుకోవాలి. బాగా ఇలా హాఫ్ అన్ అవరు ఊరిన తర్వాత మళ్ళీ తీసుకుని ఉడకబెట్టుకోవాలి. కొద్దిగా పెరుగు, నిమ్మరసము, జింజర్ గార్లిక్ పేస్టు, పచ్చిమిర్చి, ఉల్లిపాయలు, కొత్తిమీర, పుదీనా అండి. ఇవన్నీ కట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. స్టవ్ వెలిగించి కుక్కర్ పెట్టుకుని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకుని పోపంతా పెట్టుకోవాలండి. చూడండి, సోంపు, మరాఠీ మొగ్గ, పువ్వు, ఇవన్నీ మసాలా దినుసులన్నీ ఉంటాయి చూడండి, బిర్యానీ ఆకు, ఇవన్నీ వేసి దీనిలో బాగా వేయించుకోవాలి. ఇది వేగిన తర్వాత జింజర్ గార్లిక్ పేస్టు ఇది వేసి వేయించుకోవాలి. మనం పచ్చిమిర్చి అన్నీ వేసి కొట్టాము కదండి, అది వేసుకోవాలి. సపరేట్గా కొన్ని పచ్చిమిర్చి కూడా కట్ చేసుకుని ఇలా వేసుకోవాలి. ఎందుకంటే మనం కారము వేయమండి, ఇదే కారము సరిపోతుంది. కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు. మటన్ 1 కేజీకి 1 కేజీ రైసు తీసుకోవాలండి. ఇలా బాగా వేగాలి. ఉల్లిపాయలంతా బాగా వేగిన తర్వాత మటను వేసుకోవాలి. కొద్దిగా పెరిగేస్తున్నామండి.
వేసి బాగా వేగాలండి. ఇది పుదీనా, కొత్తిమీర అంతా వేసుకుని బాగా వేయించుకోవాలి. దీనిలో మనము కొబ్బరి పాలు వేసుకుంటామండి. మిరప్పొడి వేయకుండా వైట్ కలర్ బిర్యానీని అంటాం దీన్ని. పుదీనా వేగిన తర్వాత కొత్తిమీర, మనం ఆల్రెడీ కలిపి ఉంచుకున్నాం కదా మటను, అది వేసుకుని ఒక 2 విజిల్స్ ఉడకబెట్టుకోవాలండి. చికెన్ అయితే అలానే వేయించుకుని చేసుకుంటాము. మటన్ కొద్దిగా ఉడకాలి కాబట్టి ఇలా కాసేపు వేయించుకుని ఉడకబెట్టుకున్న తర్వాత ఆ నీళ్ళు పక్కకు ఉంచుకోవాలి. చూడండి, ముక్కలు బాగా ఉడికిందండి. మళ్ళీ రైస్తో కూడా ఉడుకుతుంది. మనకు నచ్చిన బియ్యం మనం వేసుకోవచ్చండి. బాస్మతి కానీ సోనా కానీ. బాస్మతి అయితే కొద్దిగా వాటరు తగ్గిస్తాము. సోనా మసూరి అయితే 2 గ్లాసుల పైన వేస్తామండి. దాంట్లో నుంచి వంచుకున్న నీళ్ళండి ఇవి. మటన్ ఉడకబెట్టాము కదా, దానిలో నుంచి వంచుకున్న వాటర్ ఇది. ఇది కొబ్బరి పాలండి. కొబ్బరి పాలు వేస్తే బాగుంటుంది టేస్ట్. అదే వైట్ కలర్ బిర్యానీ అన్నాం కదా, చాలా టేస్ట్గా ఉంటుంది. మీరు ప్రయత్నించండి. కొబ్బరి పాలు ఇలా వేసుకోవాలి. మనము రైస్కి సరిపోయేటట్టు అన్నీ కొలుసుకోవాలండి. మటన్లో ఉడికిన వాటరు, ఈ కొబ్బరి పాలు అన్నీ కూడా కొలుసుకుని పెట్టుకోవాలి. ఇలా ఇది బాగా కాగిన తర్వాత రైసు వేసుకోవాలి. నానబెట్టుకున్న రైసు దీనిలో వేసుకుని విజిలు పెట్టాలండి. ఇదిగో రైస్ వేస్తున్నాము. మొత్తం బాగా కలిపి ఒక 2 విజిల్స్ పెట్టామనుకోండి, biryani ready. White colour biryani. మనం ఆల్రెడీ ఈ వాటర్ కూడా వంపి పెట్టుకున్నాం కదండి, అది దీనిలో వేసాము. మటన్ ఉడికిన వాటరు, కొబ్బరి పాలు అన్నీ కొలుచుకుని వేసుకున్నాం. బిర్యానీ రెడీ అండి.